హాయ్ అండి, welcome back to Sammu's kitchen. ఈరోజు నేను టమాటా బాత్ ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకొని వేయించుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకుంటే మాడిపోతుంది. అది వేగాక మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ వేసి వేయించుకుందాం. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక 2 మినిట్స్ వరకు మసలించుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ అందులో వేసుకోవాలండి. కలుపుకుంటూ వేసుకోవాలి కొంచెం కొంచెం, లేకుంటే ఉండలు కట్టిపోతుంది. మనకి టమాటా బాత్ రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మనం చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చు మనం.